V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi Limited, Sri Avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
గంజాయి రహిత తెనాలిగా తెనాలిని మార్చాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తున్న నాదెండ్ల మనోహర్కు పోలీసులు సైతం అందుకు తగినట్లుగా ముమ్మరంగా దాడులు నిర్వహిస్తున్నారు. గంజాయిని రూపుమాపే విషయంలో పూర్తి స్వేచ్ఛను ఇస్తున్నట్లు నాదెండ్ల పోలీసులకు చెప్పడంతో పోలీసులు బృందాలుగా ఏర్పడి తెనాలిని జల్లెడబడుతున్నారు. ఇందులో భాగంగా నిషేధిత గంజాయి కలిగిన 8 మంది ముఠాను అరెస్ట్ చేశారు. నాదెండ్ల మనోహర్ తాను ఎన్నికల ప్రచారంలో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు గంజాయి విషయమై ప్రజలు ఎంతో ఆవేదనతో నాదెండ్ల దృష్టికి తెచ్చారు. దీంతో ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పోలీసులకు ఆర్డర్ ఇచ్చారు. పోలీసులకు పూర్తి స్వేచ్ఛ అందడంతో గంజాయి విక్రయదారుల కోసం వేట ప్రారంభించారు. అందులో భాగంగా సోమవారం బాలాజీరావుపేటలో ఒక ఖాళీ స్థలం దగ్గర గంజాయి కలిగిన వ్యక్తులు ఉన్నారని సమాచారం తెలుసుకున్న 3 టౌన్ సిఐ రమేష్ బాబు సిబ్బందితో కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళగా పోలీసులను చూసి పారిపోతున్న 8 మందిని వెంబడించి పట్టుకున్నారు. వీరిలో ప్రధాన ముద్దాయి వెస్ట్ బెంగాల్కు చెందిన మహమ్మద్ షఫీ సత్తార్. ఇతను ఒరిస్సా రాష్ట్రం వెళ్ళి అక్కడ గుర్తు తెలియని వ్యక్తి వద్ద 2 కేజీల గంజాయిని తెచ్చి చిన్న చిన్న పొట్లాలుగా కట్టి మిగతా వారితో కలిసి అమ్ముకునేందుకు సిద్ధమయ్యారు. ఈ విషయం తెలిసిన వెంటనే వెంబడించి పట్టుకోవడం జరిగిందని డిఎస్పి రమేష్ విలేకరులకు తెలియజేశారు. ఈ సందర్భంగా డిఎస్పి మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలపై నిఘా ఉంచాలన్నారు. 3 టౌన్ సిఐ రమేష్ బాబుతో పాటు ఇతర పోలీసు సిబ్బందిని డిఎస్పి అభినందించారు.
మరి ఎమ్మెల్యే గారు మనోహర్ సార్ కూడా మొన్న మేము మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు ఈ గంజా అనేటువంటిది తెనాలి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ ఉండకూడదు, మీరు పోలీసు కూడా ఇప్పటి వరకు బాగా చేశారు, అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో గంజా అనే ఒక ముమ్మరిని మొత్తం కూడా నా కాన్స్టిట్యున్సీలో ఉండడానికి వీల్లేదని కూడా అందరినీ కూడా కేసెస్ పెట్టమని, అలాగే దాని యొక్క డేటా కూడా దాని యొక్క అరెస్టులు కూడా పెంచమని చెప్తాం జరిగింది. పరిస్థితుల్లో ఎవరు కూడా గాంజాని పర్చేజ్ చేసి ఇతర ప్రాంతాలు ఇక్కడికి వస్తే మట్టుకే రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం, పీడీ యాక్ట్ కింద వాళ్ళని బుక్ చేస్తాం, అవసరమైతే నగర బహిష్కరణ కూడా ఎక్స్టర్మెంట్ కూడా మేము ప్రపోజల్ పంపిస్తామని హెచ్చరిక జారీ చేస్తున్నాం. తెనాలి 3 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గంజాయితో పొజిషన్ ఉన్నటువంటి 8 మంది వ్యక్తుల్ని తెనాలి 3 టౌన్ ఇన్స్పెక్టర్ గారు రమేష్ బాబు గారు నిన్న 4:30కి ఈ బాలాజీరావుపేటలో ఉన్న అవుట్స్కట్స్ దగ్గర అరెస్ట్ చేస్తాం జరిగింది.
ఈ కేసులో A1 అయినటువంటి మహమ్మద్ షఫీ సర్దార్, ఇతను వెస్ట్ బెంగాల్. ఇతను గత సంవత్సరం నుంచి కూడా తెనాలిలో ఉంటూ ఒక టైలరింగ్ షాప్లో పనిచేస్తూ ఇతను ఈ వెస్ట్ బెంగాల్ సంబంధించి ఒరిస్సా, ఆ ఒరిస్సా ప్రాంతంలో అన్నోన్ పర్సన్స్ దగ్గర ఆ గంజా కొని ఈ తెనాలి ప్రాంతంలో చాలామందికి ఇచ్చి వాళ్ళ ద్వారా సరఫరా చేస్తున్నాడు.